వారి పాండిత్యం అపారమైంది. బహుభాషావేత్త, బహుభాషలోని కవిత్వంతో పరిచయం ఉన్నవారు. ఆ భాషా పరిచయం వల్ల, ఆ సాహిత్యాల పరిచయం వల్ల ఆయన కవిత్వంలోకి నూతనమైన ఉత్ప్రేక్షలు, ఉపమానాలు, రూపకాలు ప్రవేశించాయి. నూతన కవితా సమయాలు ఏర్పడ్డాయి. ఇతరుల కంటే తన కవిత్వం కొత్తగా అందంగా కనిపించడం ప్రారంభమైంది. మరొక విశేషం ఏంటంటే భారతీయ భాషల్లో వృత్తముల యొక్క ఉనికి క్రమంగా 14వ శతాబ్దం నుంచి తగ్గిపోయింది ఒక తెలుగులో తప్ప. ఆ వృత్తములు సంస్కృత వృత్తాల్లో తెలుగు కవిత్వము సాగింది తప్ప మిగతా భాషల్లో సాగలేదు. అటువంటి సందర్భంలో ఆయన ఇతర భాషా సంప్రదాయాన్ని దృష్టిలో పెట్టుకొని గేయ పద్ధతిలో షట్పది మొదలైన గేయాలు వాడుతూ తన కావ్యాలు నిర్మించడం ఇంకొక విశేషమైన అంశం. మరొక విశిష్టమైన అంశం ఏంటంటే ఆయనకు వైష్ణవ సంప్రదాయం మీద చాలా మక్కువ ఉన్నది. ఆ వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి శరణాగతి భావము, సర్వసమర్పణ భావము, మధుర భక్తి భావము, నవవిధ సంబంధాలు ఇవన్నీ కూడా ఆయన రచనలో స్పష్టంగా కొన్ని చోట్ల, అస్పష్టంగా కొన్ని చోట్ల తొంగి చూస్తూ ఉంటాయి. మరొక సంగతి విశేషం ఏంటంటే ఆయన రచనా సర్వస్వాన్ని నిర్మించే సందర్భంలో నవలలు రాశారు, అనువాదాలు చేశారు. సరే, శివతాండవం లాంటి గొప్ప రచన వచ్చింది, జనప్రియ రామాయణం వచ్చింది, శ్రీనివాస ప్రబంధం వచ్చింది, మిగతా గ్రంథాలు వచ్చాయి. అయితే బహువిధముల ప్రక్రియల్లో కవిత్వాన్ని నిరపడం అనేది 20వ శతాబ్దంలో ఒక ఐదారుగురికి మించి ఎవరూ నిర్వహించలేదు అనుకుంటాను. ఆ ఐదారుగురిలో చెప్పుకోదగినటువంటి వారిలో నారాయణాచార్యుల వారు ఒకరుగా మనకు కనిపిస్తారు. అయితే నారాయణాచార్యుల వారిలో ఉండేటువంటి ఒక ప్రధాన లక్షణం అంటే ఆయన ఆవేశం చాలా ఎక్కువ. భవ్య కవితావేశం అని తిక్కన గారిని చెప్పినట్టుగా ఆయన కూడా ఆవేశం చాలా ఎక్కువ. ఆవేశంలో ఆయన ప్రవాహంలాగా, మరి వర్షానది ప్రవాహంలాగా ప్రవహిస్తూ పోతుంటారు. అయితే ఈ ఆవేశం చేత కవిత్వంలో ఎక్కడ నిలకడ ఉన్నట్టుగా కాకుండా ప్రవహిస్తూ పోవడమే. ఆ ప్రవహిస్తూ పోవడంలో భావం కూడా ప్రవహిస్తూ ఉంటుంది, ఛందస్సు ప్రవహిస్తూ ఉంటుంది, శబ్దజాలం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ లక్షణం మనకు శివతాండవంలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి శివశంకర శాస్త్రి గారు అన్నారు, తెలుగు సాహిత్యంలో మొదటి ఆ 20వ శతాబ్దం 50 సంవత్సరాల్లో వచ్చిన రెండు గొప్ప కావ్యాలు ఏమిటంటే ఒకటి శివతాండవం, ఒకటి ఏకాంత సేవ అని చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే శివతాండవ రచనలో ఆయన సంస్కృత భాషా పాండిత్యము, తెలుగు భాషా పాండిత్యం గేయ రచనా పాఠము, పద్య రచనా పాఠము, శబ్దాల మీద ఉండే అధికారము, నృత్యం మీద సంగీతం మీద ఉండే అధికారము, ఇవన్నీ కూడా స్పష్టమవుతాయి. శివతాండవం లాంటి రచన, శివతాండవం లాంటి తత్వదృష్టి ఉన్నటువంటి రచన తెలుగు సాహిత్యంలో మరొకటి ఏ రూపంలో రాలేదు. ఆనంద కుమారస్వామి శివతాండవం మీద ఏం వ్యాఖ్యానం చేశారో, విశ్వ చైతన్య పరిభ్రమణం ఋతసత్వము, ఆ ఋత లక్షణాన్ని వ్యాఖ్యానం చేసి చెప్పింది శివతాండవ కావ్యం. శివతాండవం వల్లనే నారాయణాచార్య వారికి దిగ్దిగంతాలు, కీర్తి ప్రతిష్టలు వచ్చినాయన్న అతిశయోక్తి కాదు, అసత్యము కాదు అనుకుంటా. ఇక ఆయన యొక్క రచనలో ఇంకో విశేషం ఏంటంటే, భక్తి ప్రధానంగా ఆయన అనేక సంకీర్తనలు రచించినట్టుగా తెలుస్తున్నది. కొన్ని సంకీర్తనలు మాత్రం వచ్చాయి. దానిలో నాకు చాలా గుర్తున్నటువంటి రచన ఏమిటంటే, ఎదకు మిగిలేది తుదకు మిగిలేది ఇది ఒకటే ఎడద లభించిన భగవన్నామము అనే సంకీర్తన. అంటే what ultimate గా ఏం మిగులుతుంది జీవితంలో అంటే, భగవన్ నామ సంకీర్తన చేసుకుంటే ఆ నామ సంకీర్తనయే ఫలితంగా మనకు లాభిస్తుంది, దానికి మించి మనకు లభించే అంశము లేదని చెప్పి ఆయన జీవితాన్ని తపస్సులాగా నిర్వహించడానికి ఈ కీర్తన ఒక ఆధారంగా మనకు కనిపిస్తుంది. నేను వారితో మాట్లాడే సందర్భంలో కడపలో వచ్చి ఒకసారి వారితో కూర్చుని మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆయన చెప్పారు, అప్పటికి 73 ఆ ప్రాంతం అనుకుంటా, 21,000 అష్టాక్షరి జపం కొనసాగింది, ఇంకా కొనసాగుతుంది అని చెప్పారు. అది నిరంతరం మనం మాట్లాడుతూ కూడా ఆయన యొక్క అంతశ్చైతన్యంలో జపం సాగుతున్నది. జపరూపమైనటువంటి తపస్సు చేసిన వాళ్ళు ఆధునిక కవుల్లో నారాయణాచార్యుల వారు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఇద్దరే నాకు తెలిసినంత వరకు జపరూపంగా అంతగా చేసిన వారు వారిద్దరు కనిపిస్తారు. ఇంకొకటి, ఆయన వివిధ శైలులు, వివిధ పద్ధతులు కవిత్వంలో సాధించగలిగిన శక్తివంతుడని దానికి కూడా సందేహం లేదు. శ్రీనివాస ప్రబంధంలో ప్రౌఢమైన శైలిని అవలంబిస్తే, జనప్రియ రామాయణంలో లేదా అందరి భాగవతంలో ఆయన ప్రధానంగా చేసినటువంటి సాధారణమైన దేశీ కావ్య సంప్రదాయంలో దేశీ పలుకుబడులతో దేశీ భాషా పద్ధతుల్ని పెంచుకుంటూ రచన చేశారు. అంటే మార్గదేశ కవిత్వాన్ని రెంటిలోనూ ఆయన చెయ్యి తిరిగిన కవిగా, చెయ్యి తిరిగిన వాడుగా, రెండు మార్గాలకు సంధాతగా, రెండు మార్గాల సమన్వయం చేసిన వాళ్ళలాగా ఆయన కనిపిస్తారు. జనప్రియ రామాయణం బాలకాండ నేను బాగా చదువుకున్నాను కాబట్టి దాని గురించి చెప్తాను. కిష్కింధ అంతగా చదవలేదు. బాలకాండలో అవతారిక చాలా గొప్ప రచన చేశారు. అవతారిక షట్పదుల్లో అవతారిక వచ్చిన తర్వాత కుమార సంభవ ఘట్టం వచ్చిన సందర్భంలో కాళిదాసు యొక్క రచనలోని అనేక అంశాలు యథాతథంగా జనప్రియ రామాయణంలోకి వచ్చాయి. అట్లాగే విశ్వామిత్రుడు వశిష్ఠుడి కథ వచ్చినప్పుడు దానిలో కల్పవృక్షంలోని భావాలు, కల్పవృక్షంలోని పద్ధతులు, పదబంధాలు యథాతథంగా దీనిలోకి వచ్చాయి. అంటే దాని అన్నీ కొంచెం తగ్గిందేమో చెప్పి నా వంటి వాడికి కలిగిన అభిప్రాయం మీకు చెప్తున్నాను. మనస్సు నొచ్చుకోవాల్సిన అవసరం లేదనుకుంటా ఈ విషయానికి. మరొకటి, ఆయన స్వతంత్రంగా స్వయంగా అంతర్ముఖుడుగా ఉండే మనిషి. బయట ఉండే ఏ ఆడంబరాలు, పద్ధతులు ఇబ్బంది కోరుకున్నవాడు కాదు, వాటికి ఆశించిన వాడు కాదు. అయితే ఆయనకు మనసులో వస్తే ఎటువంటి వాడైనా ఏ మాట అయినా అనగలిగినటువంటి లక్షణం ఒకటి ఉండేది. సాహిత్య అకాడమీ, తెలుగు సాహిత్య ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో 2 సంవత్సరాలు సభ్యత్వం ఉన్న తర్వాత ఆంధ్రప్రభలో 2 వ్యాసాలు రాశారు ఆయన యొక్క స్థితిని గురించి. ఆ స్థితిని గురించి రాసినప్పుడు సాహిత్య అకాడమీ అధికారులకు ఒక రకంగా ఆయన మీద అనిష్టం కలిగింది. అనిష్టం వల్ల కొంతకాలం సత్సంబంధాలు లేకుండా పోయినవి, దానివల్ల కొంత నష్టం జరిగిందేమో అని చెప్పి నాకు తెలుస్తుంది. మరొకటి, తులసీదాస్ రామాయణం అంటే ఆయనకు ప్రాణంతో సమానం. తులసీదాస్ రామాయణాన్ని నిత్యము పారాయణం చేసేవారు, నిత్యము భావన చేసేవారు. తులసి రామాయణాన్ని ఎంత ఇష్టపడ్డారో వాల్మీకి రామాయణాన్ని కూడా అంత ఇష్టపడ్డారో లేదో నాకు తెలియదు. అంతగా తులసి రామాయణాన్ని ఇష్టపడటం, దాన్ని భావన చేయడం అనేది ఆయనలో కనిపించే లక్షణం. సామాన్య జనులుగా ఉన్నప్పుడు, సామాన్యులుగా ఉన్నప్పుడు, విద్యార్థులుగా ఉన్నప్పుడు విద్యార్థిగా ఆయన ఉండేవారు. ఆయన మేము ఏ హాస్టల్, ఉస్మానియా యూనివర్సిటీ ఏ హాస్టల్లో ఉన్న రోజుల్లో ఏ హాస్టల్కి వచ్చి మాతో పాటు మా రూముల్లో పడుకొని డైనింగ్ హాల్కి నడిచి వచ్చి భోజనం చేసి మాతో పాటు సమానంగా కొన్ని రోజులు ఉన్న సందర్భం నాకు గుర్తుకొస్తుంది. ఆ రోజుల్లో నేను అనుకుంటాను, ఒకసారి ఎక్కడో ఒక ఉపన్యాసం చెప్తూ పెనుగొండ అంటేనే కోలాహల పర్వతం అని, అక్కడ ఉండే ముత్యాల వంక అనే ఒక బాగున్నది, ఆ ముత్యాల వంక శుక్తిమతి ఏంటి అని చెప్పి వచనకు మూలాలు తన దగ్గరగా ఉండేటువంటి భౌగోళిక పరిస్థితుల్లోంచి ఉన్నట్టుగా ఆయన రచించి ఉంటారని చెప్పి నారాయణాచార్య వారు ఊరు చేసి చెప్పారు. అదొకటి చాలా ప్రధానమైన అంశంగా అనిపిస్తుంది. తర్వాత ఇంత విశాలమైనటువంటి కవితా లక్షణం ఉండటం వల్ల, విస్తృతమైన రచనా పద్ధతి ఉండటం వల్ల ఒక చోట నిలవడం, ఇంతకుముందు చెప్పాను, ఒక చోట నిలిచే లక్షణం లేకపోవడం అనేది కనిపిస్తుంది. దానివల్ల సమాధి స్థితి భంగం అవుతుంది. ఆధునిక కవుల్లో ఎక్కువ మందికి సమాధి స్థితి భంగం కావడానికి కారణం ఏంటంటే ఖండకావ్యాల రచన ప్రధానంగా తీసుకోవడం చేత, ఖండకావ్యాలనే జీవితం అంతా గడిచిపోవడం చేత మహాకావ్య నిర్మాణం దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క మనస్సు నిలవలేకపోవడం అనేది ఒక పెద్ద దోషంగా కనిపిస్తుంది. అది నారాయణాచార్య గారు దాన్ని దాటే ప్రయత్నం చేశారు జనప్రియ రామాయణంలో, దాన్ని దాటే ప్రయత్నం శ్రీనివాస ప్రబంధంలో చేశారు, దాన్ని దాటే ప్రయత్నం మిగిలిన పండరి భాగవతం మొదలైన పుస్తకాల్లో చేశారు. ఒక రకంగా చెప్తే రామాయణము జనప్రియ రామాయణంగా, భాగవతము అందరి భాగవతంలాగా, ఇంకా మిగిలిన రచనలు చూస్తే రామాయణము భాగవతం ఆయన నిర్మించారు, ఒక ఇంకో రూపాంతరంలో నిర్మించారు అని చెప్పి మనం భావించడానికి అవకాశం వస్తుంది.
నారాయణాచార్య వారి జీవితంలో మరొక పెద్ద ఇబ్బంది ఏంటంటే ఆయన అనేకమైన అనువాదాలు చేశారు. మలయాళం నుంచి, తర్వాత వివిధ భాషల నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. అనువాదాల్లో ఉండే కవికి ఏమవుతుందంటే సృజనాత్మక శక్తి సముద్రంలాగా ఉన్న రచయిత అనువాదం అనేటువంటి చిన్న గుహలోంచి ప్రయాణం చేయవలసి వస్తే తన ప్రతిభకు ప్రకాశం లభించని ఒక స్థితి వస్తుంది. ఆ రచయిత యొక్క పరిమితుల్లోనే ఉండవలసిన పరిస్థితి ఉంది. అందువల్ల నారాయణాచార్య వారికి అనువాదాలు చేసే లక్షణము, చాతుర్యం ఎంత ఉన్నా సరే అది ఆయన యొక్క సాహిత్య కృషి విస్తృతం కాకపోవడానికి ఒక రకంగా ఒక నిర్బంధంలాగా ఏర్పడింది ఏమో చెప్పి నాకు అనిపిస్తుంది. ఎంత అల్ప ప్రతిభులకు అనువాదకాలు పర్వాలేదు, కానీ మహాప్రతిభులైనటువంటి వారు మయూర్నగర్ లాంటి వాళ్ళు అనువాదం లాంటి పని చేస్తే వచ్చే ఇబ్బంది నారాయణాచార్యుల రచనలో కనిపిస్తుంది. నారాయణాచార్యుల వారి రచనలో ఒక విశేషం ఏంటంటే అది చదువుకోవడానికి కంటే పాడుకోవడానికి వీలైన రచన. గేయ రూపమైన రచనగా ఎక్కువగా కనిపిస్తుంది. గేయం ఆయన ఎంత ప్రకాశించిందో ఈ మిగిలిన ఏ పద్ధతి కూడా అంతగా ప్రకాశించినట్టుగా కనిపించదు. ఆ రకంగా నారాయణాచార్య వారి రచనకి మార్గ కవిత్వంలో ఉంటూ కూడా దేశ కవిత్వ లక్షణాన్ని తన కవిత్వానికి పూర్తిగా ఆపాదించుకున్నటువంటి లక్షణం. నన్నయ్య గారిలో ఎట్లయితే గేయ లక్షణం ప్రధానంగా ఉందో ఆయన పద్యాల్లో, ఆ ఈయన రచనలో కూడా ఆ లక్షణం ప్రధానంగా ఉండి సర్వజన ఆమోదం పొందడానికి కారణమైంది నేను అనుకుంటున్నాను. ఇది చెప్పిన విషయాన్ని మీరు ప్రశ్నించండి.
పుట్టపర్తి వారి సాహితీ విమర్శ గురించి చెప్పండి.
సాహితీ విమర్శ ఆయనది అనుభవ ప్రధానమైంది, అనుభూతి ప్రధానమైంది. తను అనుభవించిన దాన్ని చెప్పారు. అనుభవ రూపమైనటువంటి రుచి ఆధారంగా చెప్పినటువంటి విమర్శగా కనిపిస్తుంది ఆయన విమర్శ. ప్రబంధ నాయకులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. అయితే ఆయన మహాభారత విమర్శలో ఒక అద్భుతమైన గ్రంథం ఉంది. ఆ మహాభారత విమర్శనలో చాలా రేర్ ఇన్సైట్స్, అరుదైనటువంటి అంతర్దృష్టి కనిపించే అంశాలు కనిపిస్తాయి. ఈ కాలంలో మహాభారతం మీద వచ్చిన ఇతర గ్రంథాలు చూసినప్పుడు నారాయణాచార్య కూడా మహాభారతం మీద ఇంకా విస్తృతమైన రచన చేయవలసి ఉందే అని అనిపిస్తుంది. రెండవది, మహాభారతం మీద ఆయన చేసిన రచన కూడా పాపులర్ పట్టణయ్యే గ్రంథాల దగ్గర ఇంకా రాలేదు. అది కూడా రావాల్సిన అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను.
హిందీ కవులతో పుట్టపర్తి వారికి ఎలాంటి సాన్నిహిత్యం ఉండేదండి?
హిందీ కవులతో చాలా సన్నిహితంగా ఉండేవారు. హిందీ కవులే కాదు, ఇలా మలయాళ కవులతోని తమిళ కవులతోని కూడా ఆయన సంబంధాలు చాలానే బాగానే ఉండేవి. హిందీ కవులు అంటే భక్తి సంప్రదాయం ఒకటి బలంగా ఉండటం చేత హిందీ కవులు సూరదాసు, కబీరు, తర్వాత తులసి మొదలైన వాళ్ళతో ఆయన యొక్క అంతర్నిష్టమైనటువంటి సంబంధం ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఈ దినకరు, మైథిలి శరణ్ గుప్తా వాళ్ళు ఆయన సమకాలీకులు కదా.
అవును, మైథిలి శరణ్ గుప్త ఆయన గౌరవం ఉండేది, ఆయన గౌరవం బాగా ఉండేది మైథిలి శరణ్.
వారితో ఆయన ఢిల్లీలో పనిచేసిన కాలంలో వాళ్ళతో చూడడం, కలవడం, వాళ్ళతో మాట్లాడడము, శివతాండవాన్ని వారు వినిపించుకోవడము ఇవన్నీ జరిగాయి.
అవును, శివతాండవం అఖిల భారత కలకత్తా మహాసభలో అనుకుంటే చదివినప్పుడు ఇతర అందరు సర్వభారత సాహిత్యకారులు కూడా చాలా ఆశ్చర్యపోయినట్టుగా మనకు
శివానంద సరస్వతి వారి దగ్గర కూడా శివతాండవం చదివారు అయ్యగారు. శివతాండవాన్ని పాఠం చేయడం జరిగింది.
అది. అయితే శివతాండవానికి ఉన్నటువంటి విశేషమైన రేర్ ఇంటిగ్రిటీ సాధ్యపడింది. కళారూపంలో ఉండే అన్ని లక్షణాలు సరిగ్గా సమన్వయం పొందడం, ప్రపోర్షనేట్ గా ఉండే ఇంటిగ్రిటీ అనేది శివతాండవంలో ఉన్నట్టుగా మిగిలిన రచనలో రాలేదు. శివతాండవానికి అంత ప్రశస్తి రావడం కంటే శివతాండవం శివాలాస్యమే. ముందు అవతారికలో నాంది నంది నాంది మొదలైన సందర్భాల్లో ఏమానందం భూమిస్తరమన శివతాండవం అన్న శివదాస్యమును ప్రారంభం చేసి అత్యేతుల కేశం మొదలైన శ్లోకాలు దాటి అక్కడి నుంచి పాడనమ్మ శివుడు పాడనమ్మ భవుడి దగ్గరికి వచ్చేసరికి ఒక అఖండమైనటువంటి గంగోత్రి దగ్గర నుంచి బయలుదేరి సాగరం దాకా ప్రయాణం చేసిన ఒక మహానది వృత్తాంతము, మహానది పద్ధతి మనకు ఆ శివతాండవంలో అనుభవంలోకి వస్తుంది.
పరిశోధకులు ఎప్పుడన్నా పుట్టపర్తి వారిని పరీక్షించారండి?
పరీక్షించడమా?
పరిశోధకులు
పరిశోధకులు వారితో ఇంటర్వ్యూ చేసి ఉంటారు. వారిని పరీక్షించేంత అర్హత ఎవరికి ఉంటుంది పరిశోధకులు?
విమర్శకులు అంటే ఇప్పుడు 14 భాషలు ఈయనకు వచ్చినా రాదా అనే విషయంలో
ఆ విషయం నాకు తెలియదు. ఎందుకంటే ఆయన వచ్చినా రాదా అంటే ఎవరు ఆ భాష వాళ్ళు చేసి ఉంటారు కదా. అప్పటికి మనకు అటువంటి వాళ్ళు ఉన్నట్టుగా నాకు తెలియదు. ఆ విషయం గురించి నేనేం చెప్పలేను.
పుట్టపర్తి వారు హరికథలు కూడా చెప్పారు కదా వారి జీవిత ప్రారంభంలో.
అవును, చెప్పారు, విన్నాను.
వారి ఆశ్రమ జీవితం గురించి.
ఆశ్రమ జీవితం, ఆశ్రమం అంటే మామూలుగా ఇంట్లో ఉండటం నాకు తెలుసు, కనకాంబ గారితో ఉండటం వ్యవహారం.
వారు అప్పుడు వారి ఆ చీపాల దగ్గర శ్మశానంలో జీవితం గడిపారు. ఒక 2 సంవత్సరాలు పంచాక్షరి చేసి శ్మశానంలో ఉండినారంట.
అట్లాగా
తర్వాత ఆశ్రమ జీవితం అని ఒక గుడిసె లాంటిది వేసుకుని ఆ పొలాల్లో ఉండినారు కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు.
అట్లాగా నాకు వచ్చి ఊరికే ఎక్కడో చూసిన గుర్తు తప్ప వివరాలు నాకు మనసులో లేవు.
కమ్యూనిస్టులతో పుట్టపర్తి వారి చనువును చాలా మంది కొంచెం అధిక్షేపించారు కదా.
అంటే పుట్టపర్తి వారి రచనలో ఉండే ఒక వైరుధ్యం కూడా ఉన్నది. ఎందుకంటే కమ్యూనిస్ట్ రచనలో ఉండేటువంటి నాస్తికత్వానికి భిన్నంగా ఆయన ఆస్తికుడు.
తర్వాత ఇండియన్ వాల్యూస్ అంటే భారతీయ మౌలిక విలువలకు దూరంగా కమ్యూనిస్టులు ఉంటారు, వాటికి అనుకూలంగా నారాయణచల వారు ఉంటారు. అయితే ఆయన లెనిన్ అనే కావ్యం రాశాడని ఇంగ్లీష్లో రాశాడన్నారు, నేను చదవలేదు. దుర్యోధన అనే ఒక ప్లే రాశాడని విన్నాను, అది నేను చదవలేదు. కాకపోతే మేఘదూతంలో ఆ ఛాయలు కనిపిస్తవి. ఆ ఛాయల్లో ఉండేటువంటి పేదవాళ్ళ మీద ఉండేటువంటి ఒక రకమైన జాలి కానీ, ప్రేమ కానీ, కరుణ కానీ, దాన్ని కంటే మించి దేశభక్తి మనకు కనిపిస్తుంది. ఆ యాత్రా సందర్భంలో ఆయన చెప్పిన అనేక విషయాలు వరుసగా మనం చూస్తే ఇది మొట్టమొదటి మనకు 4-5 పద్యాల్లో కనిపించినటువంటి ఈ కమ్యూనిస్టు లక్షణం, భావన, ఛాయ ఉంటుంది. అది దాటి జాతీయ భావన ఉంటుంది. అంటే ఇది జాతీయమైన సామ్యవాద మార్గానికి సన్నిహితమైనదిగా మనం భావించితేనే ఆ సమన్వయం కుదురుతుంది అనుకుంటాను.
ఈనాడు సంప్రదాయ కవిత్వానికి అంత ఆదరణ లేదు కదా. పద్య కవిత్వమైంది, భావ కవిత్వమైంది, విప్లవ కవిత్వమైంది. ఇంకా ఈ కవిత్వం ఏ విధంగా పరిణామం చెందొచ్చు అంటారు ఫ్యూచర్లో?
తప్పకుండా మన సంప్రదాయ కవిత్వం ఏదో రూపంలో సజీవంగానే ఉంటుంది, ఉన్నదనుకుంటాను. నేను కవితా రంగంలో ప్రవేశించిన 55, 60 ఆ ప్రాంతాల్లోంచి ఈ మాట వింటూనే ఉంటాను. కానీ ఇప్పటికీ పద్యం మీద ఉండే అభిమానం తగ్గలేదు. రచయితల్లో వ్యుత్పత్తి దారిద్ర్యం చేత, అభ్యాసం లేకపోవడం చేత పద్య రచన మీద ఆసక్తి తగ్గిపోయింది తప్ప పద్య కవిత్వంలో శిక్షణలు అందుకున్న వాళ్ళందరూ కూడా పద్య కవిత్వం మీద అభిమానం ఉన్నవాళ్ళే.
అదే ఆధునిక
అంచేత ఈ రకమైన
సాహిత్యం సృష్టించే వాళ్ళందరూ ప్రాచీన సాహిత్యంతో కొంతలో కొంత అవగాహన, పరిచయము, అది కూడా
చాలా పెద్ద అవగాహన ఉన్నవాళ్ళే, పూర్తి అయిన అవగాహన ఉన్నవాళ్ళు.
శ్రీశ్రీ మొదలు.
శ్రీశ్రీ వరకు ఏమిటంటే తర్వాత వాళ్ళు కూడా శేషేంద్ర కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళ ఉండేటువంటి కవులు కావచ్చు, దీనిలో శిఖరప్రాయులందరికీ కూడా ప్రాచీన కవిత్వంతో సంబంధం ఉంది, ప్రాచీన కవిత్వ అభ్యాసంతో సంబంధం ఉంది, దాని యొక్క గొప్పదనం మీద ఉంది. అయితే మనకేమిటంటే కమ్యూనిస్టులు అరసం మొదలైన వాడు చేసిన ప్రచారం చేత ఏం జరిగిందంటే ఇదేదో అయిపోతున్నది అయిపోతున్నది వ్యతిరేకమని అనిపిస్తుంది తప్ప అవి ఈ దేశంలో 900 సంవత్సరాల ముస్లింల దండయాత్ర కానీ, ఇస్లాం దండయాత్ర కానీ, బ్రిటిష్ చేసినటువంటి విద్యాద్రోహం కానీ మన సంప్రదాయాన్ని కూల్చలేదు. అంటే ఇది కూడా కూలదు, నిలిచి ఉంటుంది అని చెప్పేసి నాకు విశ్వాసం కలుగుతుంది.
ఇంతకు పుట్టపర్తి వారి వ్యక్తిత్వం ఏమంటారు? ఆయన సంగీతజ్ఞుడా, నాట్యకారుడా, లేకపోతే సాహిత్యకారుడా?
ఆయన మిగతావి ఎట్లా ఉన్నా ఆయన ప్రధానంగా గొప్ప కవిగా నాకు కనిపిస్తారు. ఎందుకంటే ఆయన అనుకోగానే శివతాండవం గుర్తొస్తుంది, శివతాండవం అనుకోగానే ఆయన గుర్తొస్తారు. ఇంకే కవి కూడా ఒక సంతకం లాగా ఉంటుంది ఆ గ్రంథం. మిగతా గ్రంథాలు తక్కువని కాదు నా ఉద్దేశం, మొట్టమొదటి గుర్తొచ్చేది శివతాండవం. ఆ శివతాండవం ద్వారా ఆయన గొప్ప కవి. ఎందుకంటే అలాంటి రచన మరొకటి లేదు.
తెలుగు సాహిత్యంలో నారాయణాచార్యుల వారి శివతాండవం వంటి రచన మరొకటి ఉన్నదా అంటే వెతుక్కోవాల్సిందే తప్ప సులభంగా చెప్పేటువంటి అంశం కాదు.
ఆ, ఆ. వారి సాహిత్యం గురించి వారేం చెప్పేవారండి?
ఎవరికి వారు తమను గురించి ఎక్కువ చెప్పుకోలేరు కదా, చెప్పుకోరు, వినయం ఉంటుంది మనకి ప్రధానంగా.
ఆ, ఆ,
నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని అని చెప్పడం కష్టం.
ఆ,
అందులో అంతర్గత గోష్ఠిలో, అంతర్గతమైన గోష్ఠిలో ఏమైనా చెప్పి చెప్పి ఉండొచ్చు, కానీ బహిరంగంగా ఆయన ఎప్పుడు తన కవిత్వం చాలా గొప్పదని చెప్పి చెప్పినట్టుగా నాకే తెలియదు.
ఆ. వారి సాహిత్యంలో మీరు ఏమైనా కృషి చేశారా?
నేను ప్రత్యేకంగా కృషి చేసి నేనేదో కొన్ని రాజ సందర్భాలు చెప్పుకుంటాను, కానీ నా దగ్గర ఒక రీసెర్చర్ PhD చేశారు, శివతాండవము ఇతర కృతులని ఒక PhD చేశారు నా దగ్గర, వడ్డెల రంగాచార్యులని.
ఆహా, అవునవును.
ఆ పిల్లవాడు ఆ PhD వచ్చింది అతనికి, నా దగ్గర చేశాడు అతను.
ఆ.
అంటే ఆ సందర్భంలో నారాయణాచార్యుల రచనలన్నీ కూడా మరల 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 చదవాల్సి వచ్చింది, చదవాల్సి వచ్చింది, ఆయన చదవాల్సి వచ్చింది.
జ్ఞానపీఠ గురించి చెప్పండి చివరిగా.
జ్ఞానపీఠం ఇవన్నీ కూడా వ్యవహారాలు అంత సరిగా ఉండవు. ఎందువల్లంటే భాషలో కవిత్వం బతుకుతుందమ్మా. ఇక్కడ ఏ భాష అయినా సరే ఆ భాషలో కవిత్వం ఉంటుంది. ఇంకొక భాషకు పోయేసరికి ఆ కవిత్వానికి ఉండేటువంటి శక్తి తగ్గిపోతుంది. భాషను ఆశ్రయించిన కవిత్వము, భావములను మాత్రమే ఆశ్రయించిన కవిత్వం వేరే ఉంటుంది. భావములు ఆశ్రయించిన కవిత్వం సులభంగా అనువాదం చెందడానికి ఉంటుంది. భాషను ఆశ్రయించిన కవిత్వం సులభంగా అనువాదం కాదు. కమ్ములై మరు హజారమ్ములై ఉందనుకోండి ఆ పాట, దాన్ని ఏం చేస్తారు? ఇంకో భాషలోకి ఎట్లా పోతుందా, ఉండే అందమంతా ఎట్లా పోతుంది, పోవడానికి వీలు, ఆ లయను అందుకోలేరు.
ఆ,
మూలంలో తప్ప ఇంకో చోటికి పోదు. జ్ఞానపీఠ అవార్డు అనేది అన్ని భాషలకు సంబంధించిన విషయం కావడం చేత అక్కడ నిలవడం కష్టమైంది.
ఆ,
అయినా సరే జ్ఞానపీఠ ఫైనల్ లిస్ట్లో కాడ ఒకసారి వచ్చిందని చెప్పి ఆ సంవత్సరమే మళ్ళీ చివరికి ఏదో మారని చెప్పి విన్నాను నేను.
ఆ.
ఆ వివరాలు మనకు తెలియదు, కానీ ఏమిటంటే అది ఒక విశేషమైన అంశం అంతే. ఎందుకంటే అది అదృష్టవశాత్తు వస్తాయి వాళ్ళకి కూడా, అందరికీ రావు కదా.
అవునవును.
అది రాకపోవడం నారాయణాచార్య వారికి లోపం కాదు.
ఆ,
నారాయణాచార్య వారికి వ్యక్తిత్వమే గొప్పది.
ఆ,
ఇంకా ప్రతిలాగా రచన చేస్తారంటే గొప్పదనం తప్ప రెండవ జ్ఞానపీఠ వచ్చిందో మూడవ జ్ఞానపీఠ వచ్చిందంటే అది గౌరవం కాదు.
ఆ.
నారాయణాచార్య వారి పేరే కవి ఒక బిరుదు.
అవును. సాహిత్య విలీనాంశంలో పుట్టపర్తి వారి స్థానం లేదండి.
అభినవ పుట్టపర్తి వారి స్థానం తప్పకుండా మార్గదర్శి కవిత్వాలు, ఆధునిక కవిత్వం ఆధునిక కాలంలో వాటి సమన్వయంతో నిర్వహించుకుంటూ వచ్చినటువంటి గొప్ప కవిగా తప్పకుండా వారికి ఉంది. అయితే ఆయన యొక్క రచనలో ఉండేటువంటి ఈ లయ అనుగుణమైనటువంటి పద్ధతి చేత సర్వ సమ్మోహకమైన రచన కూడా అది. నినాదుని వలె, నినాదుని కవిత్వం లాగా సమ్మోహింప.